హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ డోలా గంగోత్రి అండి. డోలాలో ప్యూర్ క్వాలిటీ అండ్ గంగోత్రి శారీస్ అన్నమాట. డోలా బేస్ వస్తుంది, బేస్ వచ్చేసరికి డోలా వస్తుంది. అన్నీ కూడా గంగోత్రి శారీస్. నేను ఈ వీడియో పెట్టి డిలీట్ చేయడానికి కారణం ఏంటంటే ప్రైస్ కొంచెం నేను చూసుకోలేదండి. ఒక్కొక్కసారి బిల్లులు అటు ఇటు అవుతూ ఉంటాయి కదా, మేము కూడా చూసుకోమన్నమాట. ఎవ్వరు ఇబ్బంది పడకూడదండి. శారీ తీసుకున్న తర్వాత తర్వాత మేము రియలైజ్ అయ్యి చెప్పడం కన్నా వీడియో డిలీట్ చేసేసి మళ్ళీ మేము ఏ ప్రైస్ అయితే అనుకున్నామో అదే పెట్టడం కరెక్ట్ అనిపించింది. సో డిలీట్ అయితే చేసేసానండి. అందరికీ రీజన్ చెప్పడం లేక నేను ఇంకేం చేశానంటే రేపొద్దున మళ్ళీ వీడియో పెడతానండి ఫ్రెష్గా. రేపైతే స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది, స్టాక్ అయితే రేపు తీసుకోండి అని చెప్పేశాను. ఎందుకంటే మీ నుంచి ఒక రూపాయి పోవద్దండి, మా నుంచి ఒక రూపాయి ఎక్కువ తీసుకోవద్దు, మీ నుంచి ఒక రూపాయి పోవద్దు. సో ఎవరికైనా అమౌంటే కదండి, దాన్ని బట్టి నేను వీడియో అయితే డిలీట్ చేశాను. ప్యూర్ గంగోత్రి డోలా అండి. సో ఇది వచ్చరికి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. కింద వచ్చరికి పైతాని పళ్ళు బార్డర్ అండ్ పైతాని పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ఎక్కడైనా చిన్న బొటానీ చుక్క అంత హోల్ అయితే ఉంటే ఉండొచ్చు, అన్నిటికీ ఉన్నాయని కాదు, దేనికి లేవని కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా తగిలితే తగలచ్చు అన్న డౌట్తో మాత్రమే చెప్పగలుగుతున్నానండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. పెద్ద పెద్ద డ్యామేజీలు డార్నింగ్ చేయించుకోవాల్సినంత డ్యామేజ్ శారీసే ఎయిటీన్ డబల్ నైన్ దాకా సేల్ చేసిన ఐటమ్ అండి. ఇవి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ లేవు, వన్ ఆర్ టూ పీసెస్కి తగిలితే తగలచ్చు అని మాత్రమే చెప్పడం అనమాట. సో నిన్నైతే అన్నీ ఓపెన్ చేసి చూసాం కదండి, లేవు, ఒక పీస్కో రెండు పీసెస్కో తగిలినాయి. సో అంతకు మించి అయితే లేవండి. సో ప్రైజింగ్ కూడా ఓన్లీ వన్ ట్రిపుల్ నైన్ అండి. వన్ త్రిబుల్ నైన్ మాత్రమే pure Gangotri saris one triple nine అండి. Each one sari one triple nine, lavender with purple అండి. అన్నీ కూడా వన్ బై వన్ అయితే చూపించేస్తాను. ఒకసారి పొడుగు మడత మీద చూపించేస్తానండి. ఎవరికి ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. అండ్ అన్నీ కూడా స్పెషల్గా తెచ్చినటువంటి శారీస్. ఎవ్రీ శారీ రొటీ రిపీట్ అవ్వదండి. ఇంతవరకు మన ఛానల్లో గంగోత్రిలో ఈ స్టైల్ అయితే నేను పెట్టలేదనమాట. అటువంటి చా అటువంటి కలెక్షను తట్టు మనకి ఎవ్రీ శారీ బ్రాండెడ్ ఐటమ్ అండి. పక్కా బ్రాండెడ్ ఐటమ్ ఇది. సో పక్కా బ్రాండెడ్ ఐటమ్. ఎవ్రీ శారీకి మీకు సైడ్ లోగో కూడా వస్తుంది, బ్రాండెడ్లో లోగో కూడా వస్తుంది అనమాట. సో అటువంటి శారీస్. ఇది మెహందీ గ్రీన్ కలర్కి పింక్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. మనకి చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చరికి రామా బ్లూ కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ అదిరిపోయినాయి అండి డిజైన్స్ అయితే మాత్రం. వెయిట్ అంటారా, వెయిట్ ఉంటాయి, ఎందుకంటే డోలా బేస్ మీద వస్తాయి కాబట్టి డెఫినెట్గా వెయిట్ అయితే ఉంటాయండి. సో ఇది కూడా మీ అందరికీ తెలిసినటువంటి శారీసే అండి, ఆల్మోస్ట్ అన్నీ తెలిసినటువంటి శారీస్. అండ్ మీకు ఈ శారీ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. నేను చెప్పాను కదా, ఎవ్రీ శారీకి మీకు ఇలాగా కార్నర్లో బ్రాండ్తో సహా వచ్చేసిద్ది, పక్కా బ్రాండెడ్ శారీస్ అనమాట. సో బ్రౌన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ చూడండి ఎంత అందంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది చీర అయితే, అంత అద్భుతంగా ఉందన్నమాట శారీ. ప్యూర్ గంగోత్రి అండి.
ఒకసారి శారీ చూపిస్తాను. సో ప్యూర్ గంగోత్రి అండి, ఎంత బాగుంది చూడండి శారీ, చాలా అద్భుతంగా ఉందండి చీర, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. Rama blue colour, violet colour, mehndi green colour and సూపర్గా ఉందండి. గ్రీన్ అండ్ పింక్ కింద డిజైన్ కానీ శారీ కానీ అవుట్ఫిట్ అదిరిపోతుందండి. అసలు పైకి లేపరా చీర, నేను కొంచెం వెనక జరగనా. శారీ చూడండి ఎంత బాగుందో, వీవింగ్ గట్రా చా చాలా బాగా ఇచ్చారండి. వదిలే వదిలే. సో ఇట్లా అయితే వస్తాయి. నేనైతే వన్ బై వన్ అయితే స్టాక్ అయితే చూపించేస్తానండి. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. ఎక్కడైనా డిఫెక్ట్ ఉంటుందని తీసుకోండి, బై మిస్టేక్ తగిలితే తగలచ్చు. పెద్ద పెద్ద డ్యామేజీలు, పెద్ద పెద్ద చిరుగులు అయితే ఉండవండి. ఉన్నా కూడా మేము సేల్ అయితే చేయము, ఎందుకంటే ఖచ్చితంగా చెప్తున్నాం కదా, అతి చిన్న సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీసే కాబట్టి మీకు ప్రైజ్ లెస్కి అయితే వస్తున్నాయి. అండ్ పింక్ అండ్ రెడ్ అండి, పింక్ విత్ రెడ్ మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి కాంబినేషను. నాకు కూడా ఒక మేడం అయితే పెట్టారు సేమ్ ప్యాటర్న్లో కావాలని. నేను చెప్పాను కదా ఎవ్రీ శారీకి మీకు బ్రాండ్తో సహా వచ్చేసిద్ది అని. సో ఇలాగ వస్తుంది అనమాట డిజైన్ అనేది. కింద వచ్చేసరికి బార్డర్ తన సైడ్ ఉంది కదండి, అట్లా వస్తుంది. పింక్ అండ్ రెడ్ అండి. So beautiful pink and red. Wow, lavender with purple అండి. ఫోన్లో మీకు బ్లూలా కనిపిస్తుంది కానీ లావెండర్ విత్ పర్పుల్ చాలా బాగుంటుంది శారీ. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ మనకి ఇది వైలెట్ విత్ పైతానీ అండి, Paithani border and orange colour combination, light orange అనమాట. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇస్తారు. బ్యూటిఫుల్ పీకాక్ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి. పళ్ళు కూడా హెవీ పళ్ళు అయితే ఇస్తారు. ఇదిగోండి ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళుస్ అయితే ఇస్తారు. అండ్ మనకి బ్రాండెడ్స్తో సహా వచ్చేస్తాయి. ఇదిగోండి ఎవ్రీ శారీకి ఉంటుంది, నేనేం చెప్పాల్సింది ఏం లేదు. మీరు ప్రతి శారీ చెక్ చేసుకుంటే ప్రతి శారీకి బ్లౌజ్కో శారీకో ఎక్కడో అక్కడ బ్రాండ్ అయితే ప్రింటే వస్తుంది అనమాట. బ్రాండెడ్ క్వాలిటీ అండి. మనము ఇంతవరకు ఈ బ్రాండెడ్లో ఎప్పుడు సేల్ చేయలేదులేండి, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగున్నాయి Gangotri saris. And lavender with heavy Paithani అండి, చాలా బాగుంది. లావెండర్ విత్ రెడ్ కలరు, అన్ని కాంట్రాస్టే వస్తాయండి. అండ్ ఇది వచ్చరికి violet colour with pink colour అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం, అవుట్ స్టాండింగ్గా ఉన్నాయండి కలెక్షన్. అండ్ పింక్ అండ్ పైతానీ అండి, బేబీ పింక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. శారీ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. All over design, sari all over అంతా కూడా మనకి ఇలాంటి హెవీ డిజైన్ అయితే ఇస్తారండి. సో బ్లౌజు అండ్ ఇది పళ్ళు పాటు, ఆల్ ఓవర్ శారీ, బార్డర్ పైకి ఎత్తరు ఇలా వస్తుంది శారీ. ఈజీ టు ఈజీగా షోరూమ్ పీసెస్ అండి ఇవన్నీ కూడా, అన్ని షోరూమ్ పీసెసే. షోరూమ్స్కి మోస్ట్లీ షోరూమ్స్లో సేల్ అయ్యేటటువంటి పీసెస్ అంటండి. సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చినాయి. వన్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. ఈ శారీస్కి నిన్న ప్రామిస్గా ఎన్ని ఆర్డర్స్ కానీ తీసుకోలేదండి. ఎందుకంటే విషయం తెలిసి మేము క్లియర్గా మీకు వివరం చెప్పిన తర్వాత ఆర్డర్ తీసుకునేది వేరు, చెప్పేసిన తర్వాత ఇబ్బంది పడేది వేరు. సో మీకు కూడా ఇబ్బంది వద్దండి, మాకు కూడా ఇబ్బంది వద్దు. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్కి రెడ్ కలర్ అండి, విత్ పైతానీ స్టైల్ అయితే వచ్చింది. ఎవ్రీ శారీకి లోగోస్తో సహా వస్తాయి, బ్రాండెడ్ శారీస్.
అండ్ మనకి మీ అందరికీ తెలుసండి, గంగోత్రిలో మోస్ట్ ట్రెండింగ్ శారీ, చాలా సేల్ అయి ఉన్నాయి. ఎందుకంటే పోచంపల్లి పళ్ళు వస్తుంది అనమాట. దీనికి వచ్చేటప్పటికి sari all over violet colour అండి. సో పోచంపల్లి పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది శారీకి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బేస్ అయితే డోలా బేసే వస్తుందండి. ఇది కూడా అంతేనండి, ఆల్ ఓవర్ అంతా పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది. సో వన్ ట్రిపుల్ నైన్ అండి. సో వన్ త్రిబుల్ నైన్. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి, రెగ్యులర్గా తెచ్చే గంగోత్రీస్ కాదు అనమాట. ఇవి బ్రాండెడ్లో వచ్చినటువంటి గంగోత్రి శారీస్. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేప్పటికి only for the price of one triple nine అండి. ఇది ప్యూర్ ఆర్గంజా జార్జెట్ అండి, కోరా ఆర్గంజా జార్జెట్. అండ్ మనకి ఇది వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ అయితే వస్తుంది విత్ మీనా అండి. ప్రైస్ కూడా ఓన్లీ వన్ ట్రిపుల్ నైన్ అండి, only one triple nine. Handloom georgette అండి, సూపర్గా ఉంటుంది శారీ అనేది, చాలా బాగుందండి. మంచి peacock blue colour, contrast blouse, contrast పళ్ళు. పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చారు. ఆల్మోస్ట్ లేవండి మిస్టేక్స్. ఎక్కడైనా అరాకొరా తగిలితే మీరు చెప్పారు కదా అందుకే మేము తీసుకున్నాము, డ్యామేజెస్ లేదు అని అనకుండా, డ్యామేజ్ ఉంటుందని చెప్పారు కదా ఉంది ఓకే అనుకుని తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఈ ప్రైస్కి ఫ్రెష్ శారీస్ అయితే రావండి. ఎయిటీన్ డబల్ నైన్కి పెద్ద పెద్ద డ్యామేజెస్ అయితే సేలింగ్ అయినటువంటి కలెక్షను విత్ వెరీ రీజనబుల్ ప్రైస్లో మీకు టూ థౌజండ్ వర్త్లో మీకు ఇంత మంచి కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. అన్నీ కూడా ప్యూర్ గంగోత్రి శారీస్ అండి. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్టే వస్తాయి. కొత్త కలెక్షన్ అనమాట మనకి గంగోత్రిలో కూడా సరికొత్త కలెక్షను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే తీసేసుకోండి. ఇది లెహంగా కుట్టిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అంత అద్భుతంగా ఉంటుంది అనమాట ఇది లెహంగా కుట్టిస్తే. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. శారీని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్ ఓవర్ డిజైన్ అండి, అదిరిపోయింది డిజైన్ అయితే మాత్రం. ఈ శారీ చూసారండి ఎంత బాగుందో శారీ. ఆల్ ఓవర్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో చీర, అంత అద్భుతంగా ఉందన్నమాట. అసలు ఒక పట్టు చీర కూడా కానరాదండి, అంత బాగుంది శారీ. అలా ఎంత బాగుంది శారీ, చాలా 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 బాగుంది. జరీ వీవింగ్ are thread వీవింగ్తో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగే వస్తుంది మీకు. ఇదిగోండి ఇట్లా బ్యాక్ సైడ్ చూడండి, జరీ వీవింగ్ థ్రెడ్ వీవింగ్తో ఈ మాదిరి అయితే వస్తాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు కాన్సెప్టే వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా హై క్వాలిటీలో వచ్చినటువంటి saris. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. Thank you all.